ఎస్సీఈఆర్టీ వారు మార్చ్ 2025కు సంబంధించి క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు ప్రైమరీ మరియు సెకండరీ టీచర్స్కు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి గైడ్లైన్స్ మరియు ఇన్స్ట్రక్షన్స్ రిలీజ్ చేసి ఉన్నారు. ఆ వివరాలు వివరంగా ఈ వీడియోలో చూద్దాం. 12వ తేదీన మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు ప్రైమరీ మరియు సెకండరీ టీచర్స్కు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా ఇచ్చినటువంటి జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో తప్పనిసరిగా 100% అటెండ్ అయ్యే విధంగా టీచర్లను మానిటర్ చేయాలని ఆర్జేడీస్ మరియు డిఓస్, ఏపీసీస్ మరియు డిప్యూటీఓస్కు ఇన్ఫర్మేషన్ను ఇవ్వడం జరిగింది. కాంప్లెక్స్ నిర్వహించే స్కూల్స్ నందు డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయినటువంటి ఐఎఫ్పి ప్యానల్స్ ఖచ్చితంగా ఉండాలని, క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశం ముగిసే సమయానికి ఫీడ్బ్యాక్ ఫాము ఖచ్చితంగా సబ్మిట్ చేయాలని, గవర్నమెంట్ ఎయిడెడ్ కేజీబీవి రెసిడెన్షియల్ స్కూల్స్కు సంబంధించిన టీచర్సు ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశానికి హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే డిస్టిక్ సమగ్ర నుంచి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ను మ్యాపింగ్ చేయవలసి ఉంటుంది ఈ క్లస్టర్ కాంప్లెక్స్కు. అలాగే ఐఎఫ్పిస్ ఫంక్షనింగ్లో ఉన్నట్లు వాటికి సంబంధించి నెట్వర్క్ కూడా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని ఇక్కడ గైడ్లైన్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే అకామిడేషన్, సీటింగ్ అరేంజ్మెంట్, ఇతర ఫెసిలిటీస్ అయినటువంటి వాటర్, శానిటేషన్ ఇవన్నీ ఉండే విధంగా చూసుకోవాలని, అలాగే స్కూల్ అసిస్టెంట్స్ సబ్జెక్టుకు సంబంధించి ఒక స్కూల్ అసిస్టెంట్స్ను, అలాగే ఎస్జిటిస్కు సంబంధించి ఫస్ట్ అండ్ సెకండ్ హ్యాండ్లింగ్ చేసేటువంటి ఒక SGT teacher, third to fifth classes handling చేసేటువంటి ఒక ఎస్జిటి టీచరు ఆర్పీలుగా అందుబాటులో ఉండాలని, ఇక ఎస్జిటిస్కి సంబంధించి ప్రైమరీ కాంప్లెక్స్ను ఆ క్లస్టర్లో ఉన్నటువంటి ఫస్ట్ అసిస్టెంట్ మానిటర్ చేయాలి అనియు, ఎక్కడైతే కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా 11:45 AM కంతా మిడ్ డే మీల్స్ క్లోజ్ చేయాలి అని, అక కన్సర్న్ క్లస్టర్ కాంప్లెక్స్కు ఉపాధ్యాయులందరూ 1 PM కంతా రీచ్ కావాలనియు, అక్కడ ఫేషియల్ అటెండెన్స్ 1 PM, ఆ తర్వాత క్లోజింగ్ సెషన్ 5 PMకు ఫేషియల్ అటెండెన్స్ వేయాలనియు, క్లస్టర్ సమావేశం నిర్వహించే రోజు అనగా 12వ తేదీన స్కూల్స్ అన్నీ కూడా ఉదయం 9 నుంచి 12 గంటల వరకు మాత్రమే పనిచేసే విధంగా పేరెంట్స్కు ఇన్ఫర్మేషన్ ఇస్తూ, చిల్డ్రన్ను సేఫ్టీగా వారి ఇంటికి వెళ్ళే విధంగా పేరెంట్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరడం జరిగింది. అయితే ఎక్కడైతే ఓరియంటల్ ఎగ్జామినేషన్స్ షెడ్యూల్ ఇచ్చినటువంటి చోట సాంస్క్రిట్ టీచర్సు 1:30 నుంచి 4:45 PM వరకు ఎగ్జామినేషన్స్లో వారు ఉంటారు. కావున సాంస్క్రిట్ టీచర్స్కు ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాల నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ముస్లిం టీచర్స్కు రంజాన్ సందర్భంగా ఫాస్టింగ్ ఉండడం కారణంగా వారికి క్లస్టర్ సమావేశము 4 తర్వాత వెళ్ళవలసి ఉంటుంది. అనగా వారికి 1 o'clock నుంచి 4 PM వరకు మాత్రమే క్లస్టర్ కాంప్లెక్స్లో ఉంటే సరిపోతుంది. ఇక ఎక్కడైతే ఉర్దూ స్కూల్స్, ఉర్దూ మీడియం స్కూల్స్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు వారు క్లస్టర్ కాంప్లెక్స్కు అటెండ్ కావాల్సిన అవసరం లేదు. వారికి పూర్తిగా మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారు ఇష్టానుసారం క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలకు హాజరవుతాము అనే పరిస్థితి ఉన్నట్లయితే వారు హాజరు కావచ్చు. ఇక్కడ ఎక్కడైతే ఓపెన్ స్కూల్ సిస్టంలో ఎగ్జామినేషన్స్ జరిగేటువంటి 325 స్కూల్స్ మధ్యాహ్నం రోజు పూర్తిగా వాళ్ళ స్కూల్స్కు హాలిడే డిక్లేర్ చేసినటువంటి ఉపాధ్యాయులందరూ తప్పనిసరిగా కాంప్లెక్స్ సమావేశానికి హాజరు కావాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక కాంప్లెక్స్ సమావేశం నందు ఫెలిసిటేషన్స్ అంటే ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ వీటికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఫెలిసిటేషన్లు చేయకూడదు. అలాగే పర్సనల్గా ఉండేటువంటి పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, సైట్ సీయింగ్ ప్రోగ్రామ్స్ కానీ వీటన్నిటిని కూడా ఆ క్లస్టర్ కాంప్లెక్స్ పరిధిలో చేయకూడదు. అలాగే సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించి, పర్సనల్ విషయానికి సంబంధించి, యూనియన్ మీటింగ్కి సంబంధించిన డిస్కషన్స్ కూడా చేయకూడదని ఇక్కడ జనరల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, మార్చ్ మంత్ అజెండా ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెకండరీ స్కూల్స్కు సంబంధించి 1 PM నుంచి 2 PM అనగా 60 మినిట్స్ మొదటి సెషను ఉంటుంది. ఇందులో 1 PM నుంచి 1:10 PM వరకు క్లస్టర్ హెచ్ఎం గారు అజెండాకు సంబంధించినటువంటి అంశాలను బ్రీఫ్గా వివరిస్తారు. ఆ తర్వాత అనగా 1:10 PM నుంచి 1:30 PM వరకు గత కాంప్లెక్స్ పరిధిలో నిర్వహించినటువంటి అంశాలపైన రివ్యూ చేయవలసి ఉంటుంది. ఇక 1:30 నుంచి 1:45 PM వరకు లాంగ్ యాబ్సెంటీస్కి సంబంధించి డిస్కషన్ చేయవలసి ఉంటుంది. ఇక 1:45 నుంచి 2 PM వరకు సిడి గ్రేడ్లకు సంబంధించి 6th నుంచి 10th class students FA4కు సంబంధించి బేస్ చేసుకొని సిడి గ్రేడ్ విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ పైన యాక్షన్ ప్లాన్ను ప్రిపేర్ చేయవలసి నుంచి 2 PM వరకు ఈ సెషన్ అంతా కామన్గా అనగా అన్ని సబ్జెక్ట్ టీచర్స్కు ఈ సెషన్ కామన్గా ఉంటుంది. ఆ తర్వాత సెకండ్ సెషన్ 2 నందు 2 PM నుంచి 3 PM వరకు 60 మినిట్స్ ఉంటుంది. ఇది సబ్జెక్ట్ వైజ్గా సపరేట్ సెక్షన్స్ నిర్వహించవలసి ఉంటుంది. 2 PM నుంచి 2:45 PM వరకు డిఫికల్ట్గా ఉన్నటువంటి కాన్సెప్ట్ను మోడల్ లెసన్ ప్లాన్గా తీసుకొని డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా లెసన్ కూడా ఇవ్వడం జరిగింది. తెలుగుకు సంబంధించి రాజుధర్మం 10వ తరగతి, అలాగే హిందీకి సంబంధించి మీరా కా పద్ 10th క్లాస్కు సంబంధించి, ఇక ఇంగ్లీష్కు సంబంధించి మేడం రైడ్స్ the bus, మ్యాథ్స్కు సంబంధించి ప్రాబబిలిటీ, ఫిజికల్ సైన్స్కి సంబంధించి లైట్ రిఫ్లెక్షన్ రిఫ్రాక్షన్, ఇక బయాలజికల్ సైన్స్కు సంబంధించి హెరిడిటీ, సోషల్ సైన్సెస్కు సంబంధించి మ్యాప్ పాయింటింగ్ టెక్నిక్స్కి సంబంధించి మోడల్ లెసన్ ప్లాన్ అనేది ఒకటి డిస్కస్ చేయవలసి ఉంటుంది. అలాగే సాంస్క్రిట్కి సంబంధించి ఇక్కడ వయం శిక్షేమ అనే లెసన్ను డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక ఉర్దూకు సంబంధించి ఒక లెసన్ 10th క్లాస్ది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే పీడీస్ మరియు పీటీకి సంబంధించి safety, security and first aid వీటికి సంబంధించి సెషన్ ఉంటుంది. ఇక 2:45 నుంచి 3 PM వరకు ఈ లెసన్స్ పైన పీర్ గ్రూప్ డిస్కషన్ అనేది కండక్ట్ చేయవలసి ఉంటుంది. ఇక 3 PM నుంచి 3:15 PM అనగా 15 మినిట్స్ టీ బ్రేక్ ఇవ్వడం జరిగింది. 3:15 PM నుంచి 4 PM వరకు 45 మినిట్స్ సెషన్ 3 ఉంటుంది. ఇందులో సబ్జెక్ట్ వైజ్గా సపరేట్గా ఈ సెషన్ కూడా నిర్వహించవలసి ఉంది. ఇక మార్చి సిలబస్ పైన లెర్నింగ్ అవుట్కమ్స్ ఏమున్నాయో వాటిపైన డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇది 3:15 PM నుంచి 3:25 PM వరకు. ఇక 3:25 PM నుంచి 3:40 PM వరకు strategies to teach difficult concepts based on misconception posters, misconception పోస్టర్కు సంబంధించి డిస్కషన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత సెషను అనగా 3:40 నుంచి 4 PM వరకు SSC 100 days action plan సంబంధించి strategies to motivate students for stress free exam preparation, 100 days exam ప్లాన్కు సంబంధించి ఏవి రివిజన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత స్ట్రెస్ లేకుండా విద్యార్థులు ఏ విధంగా ఎగ్జామ్ను అటెంప్ట్ చేయాలో వాటికి సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక సెషన్ 4, 4 PM నుంచి 5 PM వరకు 60 మినిట్స్ ఉంటుంది. ఈ సెషన్ 4 నందు నెక్స్ట్ మంత్ అనగా ఏప్రిల్ మంత్కు సంబంధించి సిలబస్ కంప్లీషను, అలాగే SA2 ఎగ్జామ్స్కు సంబంధించి అనగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుకు సంబంధించి డిస్కషను 4 PM నుంచి 4:20 PM వరకు ఈ సెషన్ ఉంటుంది. ఆ తర్వాత 4:20 PM నుంచి 4:25 PM వరకు బెస్ట్ ప్రాక్టీసెస్కు సంబంధించి వీడియోస్ ఎస్సీఈఆర్టీ వారు రిలీజ్ చేస్తారు. వాటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. వాటిని ఐఎఫ్పి ప్యానల్ నందు ఉంచి చూడవలసి ఉంటుంది. వాటి గురించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. అలాగే 4:25 PM నుంచి 4:30 PM వరకు కూడా బెస్ట్ ప్రాక్టీసెస్కు సంబంధించి నేషనల్, ఇంటర్నేషనల్కు సంబంధించిన best practices videos link share జరుగుతుంది. ఇది వీటిపైన డిస్కషన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత 4:30 PM నుంచి 4:45 PM వరకు హానరబుల్ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారితో ఇంటరాక్షన్ సెషన్ ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 4:45 PM నుంచి 4:55 PM వరకు ఫీడ్బ్యాక్ సంబంధించి post training evaluation 5 multiple choice questions ఉంటాయి. వీటి ద్వారా ఫీడ్బ్యాక్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక closing remarks SCERT cluster HM గారు కానీ లేదా ఎస్సీఈఆర్టీ నుంచి కానీ క్లోజింగ్ రిమార్క్స్ అనేటివి ఉంటాయి. ఇది 4:55 PM నుంచి 5 PM వరకు. ఇది మార్చి నెలలో నిర్వహించనున్న క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశానికి సంబంధించి గైడ్లైన్స్.